Telangana పర్యాటక రంగాన్ని ప్రోత్సహించేందుకు సహకారం అందించాలని స్పెయిన్ రాయబారి హువన్ ఆంటోనియో మార్సో పుజోల్ను పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి jupallykrishnarao కోరారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో మంత్రి జూపల్లి కృష్ణారావును హువన్ ఆంటోనియో మార్సో పుజోల్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఇరు ప్రాంతాల పర్యాటక రంగాలపై చర్చించారు. సీఎం revanth reddy ఆలోచనల మేరకు ఘనమైన తెలంగాణ చరిత్ర, సాంస్కృతి వారసత్వం కేంద్రంగా పర్యాటకాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ప్రపంచ స్థాయి మౌలిక వసతుల కల్పన లక్ష్యంగా ముందుకెళ్తున్నట్లు మంత్రి జూపల్లి ఈ సందర్భంగా పుజోల్కు వివరించారు. hyderabad నగరంలోని సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీలో డెబ్బై ఆరవ ఐపీఎస్ ప్రొబేషనర్ల అవుట్ పరేడ్ జరిగింది. రెండు వేల ఇరవై మూడు బ్యాచ్కు చెందిన నూట ఎనభై ఎనిమిది మంది ట్రైనీ ఐపీఎస్లు తమ శిక్షణను పూర్తి చేశారు. వీరిలో యాభై ఆరు మంది మహిళా ఐపీఎస్లు ఉన్నారు. డెబ్బై ఆరవ R R I P S batch passing out పరేడ్కు కేంద్ర హోంమంత్రి నిత్యానందరాయ్ హాజరయ్యారు. శిక్షణ పూర్తి చేసుకున్న నూట ఎనభై ఎనిమిది మందిలో నూట తొమ్మిది మంది ఇంజనీరింగ్, పదిహేను మంది ఎంబీబీఎస్ పూర్తి చేశారు.
छिहत्तरवें आरआर बैच द्वारा प्रस्तुत शानदार परेड और आपका अनुशासन और समर्पण सराहनीय है। आज भारतीय पुलिस सेवा में छिहत्तरवें आरआर बैच द्वारा प्रस्तुत परेड मोहक और शानदार रहा। परेड कमांडर अच्युत अशोक जी और छिहत्तर में आरआर के सभी प्रशिक्षु अधिकारियों को बहुत बहुत हार्दिक बधाई। आपकी सटीकता, अनुशासन और समर्पण सचमुच काफ़ी प्रशंसनीय है। मैं आपके कठोर प्रशिक्षण ने आपके कौशल को और निखारा है तथा भविष्य में आने वाली चुनौतियों के लिए आपको तैयार किया है। भारतीय पुलिस सेवा में छिहत्तर में आरआर बैच के रूप में आप देश के सर्वश्रेष्ठ युवाओं का प्रतिनिधित्व करते हैं। पुलिसिंग के माध्यम से समाज और देश की सेवा करने की यह राह वही चुनता है जिसको खतरों से खेलने का शौक तथा जज्बा और साहस होता है। आज यहाँ आपकी उपस्थिति आपकी क्षमताओं, समर्पण और क्षमता का प्रमाण है। आपके बैच के पास भारतीय पुलिसिंग के भविष्य को आकार देने का अनूठा विशेषाधिकार और जिम्मेवारी है। आप देश के इतिहास के एक महत्वपूर्ण मोड़ पर सेवा में प्रवेश कर।
పేద మధ్యతరగతి కుటుంబాలకు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీతో ఎన్నో కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయని శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ అన్నారు. వివేకానంద నగర్లోని తన నివాసంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఆరు వందల మంది లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేయడం జరిగిందని ఆయన వెల్లడించారు. అదేవిధంగా మరిన్ని పథకాలు దసరాలోపు పూర్తి చేసే అవకాశం ఉందని ఆయన తెలిపారు.
మీ అందరికీ కూడా తెలుసు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనేది పేద కుటుంబాలకి ఒక వరం లాంటిది. పేద మధ్యతరగతి కుటుంబాలు ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలంటే చిన్న ఇల్లు ఉంటే తాకట్టు పెట్టో, నగలు తాకట్టు పెట్టో, అప్పులు చేసో పెళ్లి చేయాల్సిన పరిస్థితుల్లో పేద కుటుంబాలు అన్యాయమవుతున్నటువంటి పరిస్థితి గతంలో చూసాం మనం. ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనే గొప్ప పథకం వచ్చినాక పేద కుటుంబాలకి ఆసరాగా బాసాలను కొనిపెట్టని, మంచాలను కొనిపెట్టని, ఆ కుటుంబానికి సరిపడా వంట చేసుకోవటానికి, నివాసం ఉండటానికి ఏమేమి అవసరాలు ఉంటాయో అవసరాలు సరిపడా తల్లి పేరు మీద, ఆడపిల్ల పేరు మీద చెక్కిస్తున్నాం కాబట్టి ఆ ఆడపిల్లలకి తల్లి చక్కగా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకాన్ని ప్రవేశపెట్టడం, దానిలో భాగంగానే revanth reddy గారు ఒక అడుగు ముందుకేసి లక్ష వెయ్యి నూట పదహారులు కాదు ఇంకా అదనంగా కూడా సహాయం చేద్దామనే మంచి ఉద్దేశంతో గతంలో అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా క్లియర్ చేసి ఒక అడుగు ముందుకేద్దామనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు కూడా పేద కుటుంబాల పట్ల సానుకూలతతో వ్యవహరిస్తున్నటువంటి తీరు మీరు చూస్తూ ఉన్నారు. గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అలాగే ఉచిత బస్సు కావచ్చు, మరి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్లో ఒక అడుగు ముందుకేసి కొన్ని వాగ్దానాలు చేయడం జరిగింది. వాటి మీద తీవ్రమైనటువంటి కసరత్తు జరుగుతున్నట్టు ఈరోజు క్యాబినెట్లో కూడా ఇందిరమ్మ ఇళ్ల మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి
ముఖ్యమంత్రి revanth reddy ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పెళ్లైన ఆడపిల్లలకు తులం బంగారం ఇస్తామని ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు డిమాండ్ చేశారు. నియోజకవర్గానికి సంబంధించిన రెండు వందల యాభై రెండు మంది లబ్ధిదారులకు ఎంఆర్ఓ కార్యాలయంలో చెక్కులను పంపిణీ చేశారు.
కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీలో అధికారుల తీరుపై అసహనం వ్యక్తం చేశారు. కూకట్పల్లి నియోజకవర్గానికి సంబంధించి చెక్కుల పంపిణీ తన క్యాంప్ కార్యాలయంలో కాకుండా ఎంఆర్ఓ కార్యాలయంలో నిర్వహించడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. అవే చెక్కులు వేరే ఎమ్మెల్యే తన ఇంట్లో నుండి ఎలా పంచుతున్నారని ప్రశ్నించారు.
ఇవాళ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు రెండు వందల యాభై రెండు చెక్కులు నా కాన్స్టిట్యున్సీలో ఏదైతే మహిళలు అప్పుడున్నటువంటి kcr గారు దేశంలోనే ఎవరు చేయలేనటువంటి పని కళ్యాణ లక్ష్మి అనేటటువంటిది ఒక బ్రహ్మాండమైన పథకాన్ని తీసుకొచ్చి ఆడపిల్ల పెళ్ళైతే యాభై ఒక వెయ్యి ఇవ్వాలి, సరిపోతలేదని చెప్పి డెబ్బై ఐదు వేలు ఇవ్వాలి, ఇంకా సరిపోతలేదని చెప్పి లక్ష ఒక వంద రూపాయలు చేసినటువంటి గొప్ప నాయకుడు kcr గారు. ఆ రోజున ఆ స్కీమ్ నిజంగా దేశమంతా పాకితే బాగుంటుంది, అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా దీన్ని తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఒక నిరుపేదలు ఇలా యాభై వేలు, పదివేలు, ఇరవై వేల పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళని చూసాం. కాబట్టి ఇటువంటి వాళ్ళకి మనం ఇచ్చినట్టుంటే ఎన్నో స్కీములు పెడతా ఉన్నాం. ఈ స్కీమ్ అయితే ఒక బ్రహ్మాండమైనటువంటి స్కీమ్. నిజంగా kcr కి ఎట్లా ఆలోచన వచ్చిందో తెలియదు కానీ ఒక బ్రహ్మాండమైనటువంటి స్కీమ్ పెట్టి ఇలా కొన్ని నా కాన్స్టిట్యున్సీ సుమారు పద్దెనిమిది పంతొమ్మిది వేల మందికి షాద్ ముబారక్ కళ్యాణ లక్ష్మి రెండు ఇవ్వడం జరుగుతూ ఉంది, ఇప్పటికే ఇస్తూ ఉన్నాం. మరి ఇటువంటి మంచి పథకాన్ని ఇంకా ప్రజలలో కూడా ఇంకా చేయలే విధంగా మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు కూడా తులం బంగారం ఇస్తా అని చెప్పి ఎలక్షన్లో ప్రామిస్ చేయడం జరిగింది. అది కూడా మీరు ఇస్తే బాగుంటుంది, ఎందుకంటే ప్రజలు ఆశ పెట్టుకొని ఉన్నారు, అది కూడా మీరు ఆలోచన చేయమని చెప్పి. ఎందుకంటే kcr గారు యాభై ఎక్కువ చేసినప్పుడు మళ్ళీ సరిపోతలేమని డెబ్బై ఐదు చేసినప్పుడు సరిపోతలేమని చెప్పేసి లక్ష రూపాయలు చేయడం జరిగింది. మీరు కూడా మేము ఇంకొక తులం బంగారం ఇస్తాం ఎక్స్ట్రా అని చెప్పడం జరిగింది. అది నిజంగా ఇస్తే ఆడపడుచులు ఆనందపడతారని చెప్పి ఒక కూకట్పల్లి శాసనసభ్యునిగా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇవి హామీలు ఇచ్చడం కాదు, నెరవేర్చినప్పుడు ఆలోచన చేసుకోవాలి.
మిలాద్ ఉన్ నబీ ఊరేగింపు సందర్భంగా గోషామహల్ నియోజకవర్గం పలు ప్రాంతాల్లో హిందువులపై దాడులు చేసిన వారిపై వెంటనే కఠినమైన చర్యలు తీసుకోవాలని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ డిమాండ్ చేశారు. ప్రజల భద్రత విషయంలో పోలీసులు విఫలమయ్యారని ఆరోపించారు. తమ కార్యకర్తలే కొంతమంది నిందితులను పట్టుకొని పోలీసులకు అప్పగించారన్నారు. వారిపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని నగర కమిషనర్ను కోరారు.
मिलादुन नबी की ईद ईद मनाओ ना, हमारे घरों पर, हमारी महिलाओं पर पत्थरबाजी, नपुंसक होते हैं जो महिलाओं पर हमला करते हैं। और मैं हमारे पुलिस कमिश्नर जी से निवेदन करता हूं, मेरी विधानसभा में जहां जहां पर हिंदू क्षेत्र है, हिंदू बस्ती है, वहां पर सौ, दो सौ, तीन सौ, पांच सौ बाइक्स लेकर हिंदू बस्तियों में घुस रहे हैं।
हिंदुओं के घरों को टारगेट करके पत्थरबाजी कर रहे हैं, महिलाओं पर पत्थर फेंक रहे हैं नपुंसकों का जैसा। कमिश्नर जी, क्या आपकी पुलिस को पता नहीं है कि आज इनकी ईद है और ये लोग ज्यादा संख्या में बाहर निकलते हैं तो कुछ कुछ हिंदू बस्तियों को प्रोटेक्ट करना है? आपकी पुलिस आज फेल हो गई। कमिश्नर जी, निवेदन है, आपकी पुलिस को कहिए कि संभाले, नहीं तो हमें संभालना आता है। हम अगर हमारे कार्यकर्ताओं को बोल देंगे संभाल लो तो वातावरण खराब होगा। इसलिए निवेदन है कमिश्नर जी, तुरंत मेरी गोशामहल विधानसभा में अगर कहीं पर भी एक पत्थर गिरेगा इनके द्वारा तो फिर इसकी जिम्मेवारी पुलिस की रहेगी। मैं निवेदन करता हूं कि आप संभालो। यह मैं निवेदन करता हूं, तुरंत पुलिस के अधिकारियों को आदेश दे कि इस प्रकार की रैलीज निकालकर हिंदुओं पर अगर कोई भी हमला करेगा उनको तुरंत अरेस्ट करे। कुछ लोगों को हमारे ही लोगों ने पकड़ के शहनाजगंज पुलिस स्टेशन में दिया है, मंगलहाट पुलिस स्टेशन में दिया है, उनके ऊपर एफ I R करे। और जो जो लोग हमारी हिंदू बस्तियों में घुसे थे, चौराई क्षेत्र में हो या घोड़ी कबर क्षेत्र में हो या नामपल्ली क्षेत्र में हो, वहां पर बहुत सारे वीडियोग्राफी भी पुलिस द्वारा की गई है और हमारे लोगों द्वारा भी की गई है। उन वीडियोग्राफी के माध्यम से हमारे ऊपर शवों के केस आप लोगों ने बुक किए थे दो हज़ार दस में, कईयों कार्यकर्ताओं को जेल में भी डाला था। तो आज चलो, आज आपको मौका मिला है, वीडियो मिला है, गाड़ियों के नंबर मिले हैं, तो अब देखेंगे कि आप इनके ऊपर किस प्रकार से कार्रवाई करते हैं। कमिश्नर जी, मैं आपसे निवेदन करना चाहता हूं कि कानून एक समान होना चाहिए। किसी के दबाव में आकर आप काम नहीं करते, हमें पता है, लेकिन निवेदन है कि जो कोई भी इस तरह की नपुंसक तरह की अगर हरकत करेगा उन पे एक्शन होना चाहिए।
తిరుపతి లడ్డూ ప్రసాదంలో నాణ్యత వివాదంపై చిలుకూరి బాలాజీ ఆలయ అర్చకుడు రంగరాజన్ స్పందించారు. ఈ వివాదం కోట్లాది మంది హిందువుల మనోభావాలను గాయపరిచిందన్నారు. వెంకన్న ప్రసాదంపై విశ్వాసాలను దెబ్బతీసిందన్నారు. నాణ్యమైన ఆవు నెయ్యి, ప్రసాద తయారీ పదార్థాలకు మార్కెట్ల ధరలతో పోల్చితే టీటీడీ తక్కువ టెండర్ ఖరారు చేయడం లడ్డూ నాణ్యతను ప్రశ్నార్థకం చేస్తుందన్నారు. A P deputy C M Pawan Kalyan national Sanatana Dharma Parirakshana board లేక సెంట్రల్ ధార్మిక పరిషత్ ఏర్పాటు చేయాలంటూ చేసిన సూచనలను తాను స్వాగతిస్తున్నానన్నారు.
Namaste. The last two days, I am seeing all the reports in the media about the raging controversy on Tirupati Laddu. <clears throat> It is not a controversy. It is directly hurting the sentiments of crores of uh, people like us. Mostly the people who believe in the prasadam, people who believe in the Sanatana Dharma worship of the deity.
What has happened is, we have been already saying that the process of tendering, when you purchase items for the Swami, like the ingredients for laddu, you go for a lowest bidder. The moment you go for the lowest bidder, you are asking for trouble. In fact, the um, best cow ghee today cannot be less than thousand rupees per kilogram. How can a person quote three twenty rupees? If somebody is quoting three hundred twenty rupees, I am not going exact amount value, but if he is quoting three hundred twenty rupees, every packet of that might be containing adulterated ghee. So it's a big <clears throat> uh, hurting issue. We have to inquire into it and find the culprits and book them to take them to task. Number one. I appreciate the statement of uh, Honorable Deputy Chief Minister of Andhra Pradesh, Shri Pawan Kalyan Garu, because he has said there should be a, a national level Dharmika Parirakshana Parishad. We have been talking about that the same way. We want a central Dharmika Parishad which will be run by all the religious heads of this uh, Matadipatis, Peetadipatis.
బీదల బస్తీలోని సీసీ రోడ్ పనులను అధికారులు, నాయకులతో కలిసి కార్పొరేటర్ సామల హేమ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె ఇరవై ఐదు లక్షల వ్యయంతో ఈ సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టినట్లు తెలిపారు. వచ్చే నవరాత్రులను దృష్టిలో పెట్టుకొని పనులు త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. నాణ్యతా ప్రమాణాలు పాటించాలని సూచించారు. ఏదైనా సమస్య ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. అత్యాచారం కేసులో అరెస్టైన టాలీవుడ్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ను hyderabad పోలీసులు ఉప్పర్పల్లి కోర్టులో హాజరుపరిచారు. న్యాయస్థానం జానీ మాస్టర్కు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. అక్టోబర్ మూడు వరకు రిమాండ్ విధిస్తున్నట్టు న్యాయమూర్తి పేర్కొన్నారు. అనంతరం పోలీసులు జానీ మాస్టర్ను చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ సందర్భంగా జానీ మాస్టర్ తరపు న్యాయవాది మీడియాతో మాట్లాడారు. జిల్లా కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తామని చెప్పారు. జానీ మాస్టర్ తనపై కొన్నాళ్లుగా అత్యాచారానికి పాల్పడుతున్నాడంటూ ఓ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేయడం తెలిసిందే. ఫోక్సో కేసు నేపథ్యంలో జానీ మాస్టర్ను గోవాలో అరెస్టు చేసి hyderabad తీసుకువచ్చారు. జానీ మాస్టర్కు డ్యాన్స్ మాస్టర్ రాము మద్దతుగా నిలిచారు. జానీ మాస్టర్ ఎలాంటి తప్పు చేసి ఉండకపోవచ్చని ఆయన అన్నారు. కావాలని జానీ మాస్టర్ను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని రాము మాస్టర్ ఆరోపించారు. పూర్తి నిజాలు ఇంకా ఎవరికీ తెలియదని, నిజం బయటికి వచ్చాక న్యాయం పక్షాన పోరాడుతామని ఆయన స్పష్టం చేశారు.
ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళని ఆదుకున్నాడు. సరే, ఆయన మీద ఒక అందరం మేము ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటే దాంట్లో ఒక థర్టీ పర్సెంట్ హండ్రెడ్లో థర్టీ పర్సెంట్ ఆయన తరపు ఉండకపోవచ్చు. అందరు ఉండరని చెప్ప అందరు తన వెనకలనే ఉన్నారు. కాకపోతేనంటే అసలు వాళ్ళు బయటికి రారు. నేను ఇప్పుడు మాట్లాడేమంత అవసరం లేదు. మేడం గారు వచ్చి ఖచ్చితంగా ఒక్క నిమిషం మాట్లాడంటే మాట్లాడుతున్నాను, ఓకేనా?
అంటే మొత్తం ఫాల్స్ కేసు అంటారా మీరు? మొత్తం ఫాల్స్ కేసు అంటారా?
ఫాల్స్ కేసు అంటే తెలుస్తుంది, నిజ నిజాలు తెలుస్తుంది. ఇప్పుడు తన తప్ప ప్రూఫ్స్ ఉన్నాయి.
ఆమె దాని వీడియోస్ ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి, రికార్డింగ్స్ ఉన్నాయి. అది దాన్ని మళ్ళీ మీరు అది అన్ని అవన్నీ కూడా ఫాల్స్ అంటారా?
అరే నేను మీకు ఒక్క మాట అడుగుతాను, నేనే చెప్తాను. ఇప్పుడు అయ్యిందనుకో, ఫైవ్ ఫైవ్ ఇయర్స్ నుండి అవుతుంది, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయితే వెళ్ళిపోయింది. మరి ఈ బాధ ఉంటే అప్పుడే పెట్టాలి కదా, ఈ బాధ ఉంటే అప్పుడే పెట్టాలి కదా, మరి ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు?
బెదిరింపులకు పాల్పడ్డాడంటగా మీ జాన్.
బెదిరింపులకు పాల్పడతారా ఎవరన్నా? నేను ఇండస్ట్రీ, అది ఇండస్ట్రీ మీతో కాకపోతే కొరియా
ఆ? ఆ?
మీరు చెప్పేది ఎట్లుంది తెలుసా?
ఆ?
ప- పది సార్లు చెంపదెబ్బ కొడితే లెవెన్ not eleven time ఎందుకు కొట్టారు, అప్పుడు కొట్టొద్దు కదా అన్నట్టు చెప్ప- అంటే ఆమె విసిగిపోయింది అని చెప్తుంది.
మేడం ఓకే, అది జాబ్ కాదు అది. ఇప్పుడు కొరియోగ్రాఫర్ అంటే ఒక్క సాంగ్ ఫోర్ డేస్ మాత్రమే ఉంటుంది. ఆ ఫోర్ డేస్ వరకు రిహార్సల్ ఉంటుంది. దాని తర్వాత వేరే మాస్టర్ దగ్గర వెళ్ళిపోవచ్చు, రిహార్సల్కి వేరే మాస్టర్ దగ్గర రిహార్సల్ వెళ్ళిపోవచ్చు. అందరికీ ఛాన్స్ ఉంటుంది అట్లా. అట్లా అని కాదు,
డాన్సర్ల పట్ల వివక్షత చూపించాడు మాస్టర్, కార్డుల విషయంలో కూడా చాలా ఇబ్బంది అయింది అంటూ డాన్సర్లే స్వయంగా చెప్తున్నారు. ఒకవైపు కూడా union, okay fake news, union నుంచి కూడా ఒక ఆడియో కాల్ అనేది బయటకు వచ్చింది సంచలనంగా.
అదంతా fake news.
ఆ ఆడియో కాల్ లో బెదిరిస్తున్నారు ఏమని, డాన్సర్ల నోరు నొక్కి.
బెంగళూరుకు చెందిన వందేళ్ల చరిత్ర వారసత్వం కలిగిన ఫ్యాషన్ బ్రాండ్, దేశంలోనే అత్యుత్తమ పురుషుల సూట్ మేకర్ పిఎన్ రావు జూబ్లీ హిల్స్లో తన ఫ్లాగ్షిప్ ఎనిమిదవ స్టోర్ను ప్రారంభించారు. Telangana ప్రజల అవసరాలకు అనుగుణంగా సరైన సమయంలో స్టోర్ ప్రారంభించడం పట్ల కేతన్ పిషి సంతోషం వ్యక్తం చేశారు. దేశంలో ఎక్కువ మంది ఇష్టపడే పురుషుల సూట్ బ్రాండ్గా తనకంటూ ఒక సముచిత స్థానాన్ని పిఎన్ రావు ఏర్పరచుకుందని తెలిపారు.
Good morning to everybody, uh, and uh, welcome to P N Rao. Today I would like to uh, dedicate our store to the citizens of Hyderabad, uh, because, you know, in my last few visits to Hyderabad, I've really noticed that Hyderabad has people who have the connoisseurs of luxury. They understand what luxury is all about, they understand what fine products are all about, and they understand what experiences in buying a product is all about. So I'm happy to say that we have launched P N Rao Fine Suits in nineteen twenty-three in Hyderabad, in Jubilee Hills, uh, road number thirty-six, and I welcome all of you to our store. In the store, when you walk in, you will find out that there is a wonderful range of our signature wear suits, our new men collection, which is mainly for the youth and, um, you know, for the young younger lot. We also have a fantastic collection of, uh, ready-to-wear, uh, and made-to-measure ethnic wear products, which are very suited for ceremonial attires. Uh, you will come and see that we have a special, uh, embroidery, uh, kind of, uh, garments with us. We've got nice designers, good achkans, sherwanis, uh, you know, Indo-Westerns out there, which the Hyderabadis love, which we understand that, you know, they really love it a lot. We also got a great collection of luxury fabrics, you know, from Scabal and Xenia, In which we actually have got, you know, woven gold threads, diamonds uh, um, into this fabric, which we know that the people of uh, Hyderabad will really like and love. And not only that, we also got the expertise to tailor these products. You know, our tailoring is hundred years old, uh, facility, uh, hundred years old experience, run through three generations. And, you know, our, our factory in Bangalore and Hyderabad can handle the most soft of the fabrics, the lightest of the fabrics that you can want. We also have with us, you know, in terms of suits, we can make the half canvas, which is a regular product that we have in our store, and also the full canvas. So the full canvas is basically what is made in, in uh, you know, in cultural and uh, traditional way of uh, tailoring, and it requires about three to four weeks.
ముషీరాబాద్లోని మహమ్మది మాన్షన్లో పారాత్రో బాల్ sports అసోసియేషన్ ఆధ్వర్యంలో సన్మానం, సెండ్ ఆఫ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ యాక్టర్ సుమన్ హాజరై రాంచీలో జరగబోయే థర్డ్ పారా నేషనల్ త్రోబాల్ ఛాంపియన్షిప్లో పాల్గొనబోయే వికలాంగులను సన్మానించి వారికి ఆల్ the best చెప్పారు. ఈ కార్యక్రమం నిర్వహించి తనను ఆహ్వానించిన సయ్యద్ అలందర్ హుస్సేన్కి సుమన్ కృతజ్ఞతలు తెలిపారు.
दिल को लगी सेहतमंद रह के हर चीज़ रह के लोग ड्रग्स नशे में दूसरे चीज़ों में वो है, है उनको लगी हुई है। तो ऐसे डिसेबल लोग हैं, उनको अल्लाह उनके पैर में, उनके हाथ में उनको तकलीफ है, फिर भी उनको sports का एक शौक है, अच्छे शौक है। तो मैं सबसे गुजारिश करता हूँ इनको सपोर्ट करना, जो भी रहेगा हर इवेंट्स को सपोर्ट करते, हर इवेंट्स को खर्चा करते, लाखों रुपए खर्चा करते, इतने बड़े बड़े प्रोग्राम करते, इनके लिए आगे बढ़कर मेरी ये सबसे भाइयों से हर लोगों से गुजारिश है कि इनको सपोर्ट करना, इनके लिए हमेशा तैयार रहना। इनको सपोर्ट करें तो आगे बढ़ेंगे, इनको हिम्मत अफजाई करेंगे। मैं आपसे गुजारिश करता हूँ।
సెండ్ ఆఫ్లో ఒక ఫెలిసిటేషన్ అంటే ఒక ఇన్స్పిరేషన్ ఇవ్వాలని చెప్పి ఒక మంచి మనసుతో చేశాం. That's why I'm here. And all of చాలా మంది దీంట్లో అందరూ వాళ్ళు జాయిన్ టుగెదర్, అందరితో బ్లెస్సింగ్స్ ఉన్నాయి. So wish them all the best. తెలంగాణకు మళ్ళీ వాళ్ళు మంచి మెడల్స్ తీసుకొని మంచి పేరు తీసుకొని రావాలి. అందరూ హ్యాపీగా విన్ అవ్వాలని మనస్ఫూర్తిగా.
దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత పద్మవిభూషణ్ నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి మహోత్సవం కుంట్లూరులోని ఘంటసాల గుడిలో ఘనంగా జరిగింది. Ghantasala international foundation trust, Vamsi international Vegesna foundation ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి సరస్వతి ఉపాసకులు దైవజ్ఞ శర్మ హాజరయ్యారు. తెలుగు భాషకు, నటనకు, సమాజ సేవకు తన జీవితాన్ని అంకితం చేసిన గొప్ప వ్యక్తి అక్కినేని నాగేశ్వరరావు అని ఆయన తెలిపారు.
అన్నపూర్ణ స్టూడియో నిర్మించి ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారన్నారు. అక్కినేని పాటకు పట్టాభిషేకం సంగీత కార్యక్రమంలో పాల్గొన్న గాయకులు ఇందునయన, లలితా శ్రీనివాస్, కామేష్, రవికుమార్, వినయ్ బాబులకు జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో Vegesna foundation chairperson Shailaja Sunkarapalli, trustee Jayanthi Kumar, Vamsi, trustees Indira, Janaki, Sanjeevarao, Medho Madana విద్యార్థులు పాల్గొన్నారు.
అక్కినేని నాగేశ్వరరావు గారి శతజయంతి మహోత్సవాలని ఇవాళ మనం పద్మశ్రీ పురస్కార గ్రహీత, అమర గాయకులు, స్వాతంత్ర సమరయోధులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారి దేవాలయంలో పద్మవిభూషణ్ నటసామ్రాట్ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి శతజయంతి ఉత్సవాలని నిర్వహించుకుంటున్నాం. అక్కినేని పాటకు పట్టాభిషేకం కార్యక్రమంలో అద్భుతమైన గీతాలను మనకి గాయని గాయకులు పాడి వినిపిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ దైవజ్ఞ శర్మ గారు అక్కినేని గారికి చాలా ఆప్తులు, వారు ఇచ్చేశారు. వారిని ఇక్కడికి ఆహ్వానిస్తున్నాను. దైవజ్ఞ శర్మ గారు స్వాగతం, సుస్వాగతం.
కోటప్ప కొండకు వస్తానని మొక్కుకున్నా, కోటప్ప కొండకు వస్తానని మొక్కుకున్నా, ఆరు బయట ఎండలో.
Telangana రాష్ట్ర auto cab private motors drivers and workers union ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో కొత్తగూడెం జిల్లాలో జరిగే రాష్ట్ర మూడవ మహాసభను జయప్రదం చేయాలని ఆ సంఘం ప్రధాన కార్యదర్శి బి వెంకటేశం పిలుపునిచ్చారు. మహాలక్ష్మి పథకం ద్వారా నష్టపోయిన ఆటో క్యాబ్ డ్రైవర్లకు సంవత్సరానికి పన్నెండు వేలు వెంటనే చెల్లించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పూనం లేని సాంబశివరావు హాజరవుతారని వారు వెల్లడించారు. గ్రేట్ హైదరాబాద్లో ఇరవై వేల కొత్త ఆటోలకు పర్మిషన్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఇరవై రెండో తారీఖు ఇరవై రెండో తారీఖు సెప్టెంబర్ ఇరవై రెండు నాడు కొత్తగూడెం పట్టణంలో భారీ ప్రదర్శన బహిరంగ సభ జరుగుతుంది. దాదాపు రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాల నుంచి వేలాది మంది కార్మికులను సమీకరించి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రవాణా రంగ కార్మికులు, ఆటో, క్యాబ్, లారీ అందరు కార్మికులందరినీ పెద్ద ఎత్తున సమీకరించి పెద్ద ఎత్తున మా డిమాండ్ల పరిష్కారం కోసం కొత్తగూడెం పట్టణంలో మహాసభతో పాటు ర్యాలీతో పాటు బహిరంగ సభ జరుగుతుంది. ఆ బహిరంగ సభలో కొత్తగూడెం శాసనసభ్యులు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావుతో పాటు ఏఐటీయూసీ రాష్ట్ర కేంద్ర నాయకులు, మోటార్ రంగ నాయకులు అందరూ పాల్గొని దీన్ని జయప్రదం చేస్తున్నారు. జయప్రదం చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా మరి రా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆటో మోటార్ రంగ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి గత ఎనిమిది తొమ్మిది నెలల నుంచి హామీ ఇచ్చి ఇప్పటివరకు పరిష్కారం కాలేదు. ఈ మహాసభలో మేము ఒక నిర్ణయం తీసుకొని రానున్న రోజుల్లో అక్టోబర్ నెలలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు పిలుపునివ్వాలని చెప్పి మేము పిలుపునివ్వాలని చెప్పి నిర్ణయం చేయడం జరుగుతుంది. మా ఇప్పటికీ రవాణా రంగంలో మహాలక్ష్మి పథకం ద్వారా నష్టపోయిన ఆటో డ్రైవర్లు ఆదుకోవాలని చెప్పి, అదేవిధంగా
గచ్చిబౌలి గౌలిదొడ్డి సాంఘిక సంక్షేమ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ముందు విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. తొలగించిన ఫ్యాకల్టీని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వ పాత ఫ్యాకల్టీ తీసుకుంటామని హామీ ఇచ్చి ఇన్ని రోజులైనా అమలు చేయలేదని ఆరోపించారు. వారిని నియమించకపోతే మాసాబ్ ట్యాంక్ డిఎస్ఎస్ భవన్ ఎదురుగా ధర్నా చేస్తామని విద్యార్థుల తల్లిదండ్రులు హెచ్చరించారు.